Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి అండ్ సింపుల్గా బ్లౌజు అండ్ మనం ఎక్కువ చిరాకు పడకుండా ఎలా కట్ చేసుకోవాలో ఆ విషయం చెప్దామని చెప్పేసి. అండ్ ముందుగా మన ఛానల్ కనుక చూస్తుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక్కడైతే నా బ్లౌజులే కట్ చేస్తున్నాను నేను. యాక్చువల్లీ నా బ్లౌజుల కాడికి నా డ్రెస్సుల కాడికి వచ్చేసరికి ఎట్లా అంటే ఓకే తర్వాత కుట్టుకుందాంలే, ఇంకా తర్వాత కుట్టుకుందాంలే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను అన్నట్టు. ఏమన్నా అంటే ఇప్పుడు అర్జెంట్ వేసుకోవాలి అనుకుంటే ముందు రోజు అలా వే కుట్టేస్తాను, అంతేకాని ముందే అంటే ఎలా వచ్చేసినాయి కదా ముందే కుట్టేసి పెట్టేద్దాం అలా అయితే ఏమీ ఉండదు. అందుకని చెప్పేసి నేను పక్కకు లైనింగ్ అన్నీ రెడీ చేసుకొని పిండేసి ఇట్లా పక్కకు పెట్టుకుంటాను. యా అప్పుడో ఇప్పుడో కట్ చేసిన బ్లౌజులు ఏదో ఒకటి ఉంటూనే ఉంటాయి నా దగ్గర. అందుకని చెప్పేసి నేను ఏం చేస్తానంటే నేను ఏ మోడల్ అయితే కుట్టాలనుకుంటున్నానో ఆ మోడల్ బ్లౌజ్ ఏమైనా కటింగ్ ఉంటే అవి పెట్టేసి కట్ చేసుకుంటాను. లేకుంటే ఈ ఒకే మోడల్లో అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్తో పాటు మోడల్ అయితే ఓకే, కానీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ పెట్టి కుట్టాలనుకుంటే మాత్రం ఒకేసారి రెండు బ్లౌజులు మూడు బ్లౌజులు కట్ చేసి పెట్టేస్తాను. కటింగ్ అయిపోయింది అనుకోండి స్టిచ్చింగ్ చేసే చేయడం చాలా ఈజీ అవుతుంది అన్నట్టు నాకు. అందుకని చెప్పేసి ఏదో సాయంత్రం టైంలో అలా కూర్చున్నా బ్లౌజ్ అయిపోతుంది అని చెప్పేసి అనుకుంటాను నేను. అందుకని చెప్పేసి ఎక్కువ సార్లు అయితే నేను కటింగ్ చేయడానికి ఇష్టపడి అండ్ ఉన్న బ్లౌజులు అన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటాను. ఈ విధంగా అయితే ముందే లైనింగ్ అన్నీ కంప్లీట్ పిండుకొని పెట్టుకుంటాం కాబట్టి ఈజీ అవుతుంది. ఇక మళ్ళీ అప్పటికప్పుడు మనం ఎటన్నా వెళ్ళాలి బ్లౌజ్ రెడీ చేసుకోవాలంటే ఏమవుతుందంటే కటింగ్ చేయాలి, స్టిచ్చింగ్ చేయాలంటే ఎక్కువ ప్రాసెస్ లాగా అనిపిస్తుంది. అందుకని నా బ్లౌజులు అయితే నేను ఈ విధంగా ముందే కట్ చేసుకున్న ఉన్న ఏమైనా బ్లౌజులు ఉంటాయి చూడండి, వీటితో కుట్టేయడం అంటే కట్ చేసుకోవడం, లేదు అంటే ఏదో ఒక టైంలో మనకు ఫ్రీ ఉంటాయి చూడండి, ఆ టైంలో కట్ చేసుకొని పెట్టుకొని మిగతా టైంలో ఎప్పుడైనా అర్జెంట్ ఉన్నప్పుడు అప్పటికప్పుడు అలా స్టిచ్చింగ్ చేసుకోవడం అలా ఉంటుంది అన్నట్టు. ఒక్కొక్కసారి అయితే రేపు ఫంక్షన్ అనగానే ముందు రోజు సాయంత్రం బ్లౌజులు కుట్టుకొని వేసుకొని ఏ ఫంక్షన్ రేపు అనగా ముందు రోజు కుట్టుకుంటాను, మార్నింగ్ తొందరగా లేచి హెమ్మింగ్ ఇట్లా ఏమన్నా ఉంటే చేసేసుకుంటాను అన్నట్టు ఇలా ఉంటుందండి. ఎవ్రీ అంటే అంటే చాలామందికి అట్లానే ఉంటుంది. ఇలా అయితే నాకు ఉంటుందండి. అండ్ డ్రెస్సులు కూడా చాలా అంటే ఎప్పుడు నచ్చితే ఫ్యాబ్రిక్ అప్పుడు తీసుకొచ్చుకొని పెట్టుకుంటాను. అవి కూడా ఎప్పుడో ఒకసారి అట్లా ఈవినింగ్ టైంలో గంటలో కూడా చేసేస్తాను డ్రెస్. అంత పెద్ద పని ఏం కాదు కానీ ఓకే ఇప్పుడు ఎప్పుడు కూడా మన దగ్గర గిరాకీ బట్టలు ఉంటూనే ఉంటాయి కదా, అవి చేసేయాలి, వాళ్ళకి టైంకి ఇవ్వాలి అలా అనే ఉంటుంది. కానీ నా స్టిచ్చింగ్ చేసుకుందాం, ఇంకా మోడల్గా ఏమైనా స్టిచ్చింగ్ చేసుకుందాం అని ఎప్పుడు అనిపించదు. బట్ వేసుకోవాలని అయితే ఉంటుంది నాకు. ఓకే మీకు కూడా చూపిద్దాం వేసుకొని ఇంకా గెట్ రెడీ విత్ మీ చేద్దాం అలాంటివి ఉంటాయి. బట్ ఇప్పుడు మనకు కొంచెం అంటే ఇంట్లో అవసరాన్ని బట్టి అడ్జస్ట్ అవ్వాలి కదా, అందుకని చెప్పేసి నేనేం చేస్తానంటే ఓకే మనదైతే ఓకే ముందో వెనుకలో అట్లా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఈ కస్టమరీ అయితే మనం టైంకి అందిస్తే మనం కొంచెం అమౌంట్ కూడా వస్తుంది కదా అని ఆ రకంగా ఆలోచిస్తాను అన్నట్టు నేను. అందుకని చెప్పేసి నా బట్టలన్నీ నెగ్లెక్ట్ అంటే అట్లా పక్కకు పెట్టేస్తూ ఉంటాను అన్నట్టు. గిరాకీ బట్టలు కుడితే ఏంటంటే మనకు టైంకి అమౌంట్ వచ్చేస్తుంది, దేనికన్నా అవసరం పడుతుంది కదా. ఇవన్నీ కుట్టుకొని పక్కకు పెట్టుకుంటే ఏం చేసేది ఉంది, ఎప్పుడో కానీ బయటికి వెళ్ళాను వెళ్ళము, అది కూడా ఫంక్షన్కి అట్లా వెళ్తాము. అండ్ ఫంక్షన్కి వెళ్ళేది ఉంటే మాత్రం తప్పకుండా ముందు రోజు నైట్ చెప్పాను కదా, దాదాపు మా పాప డ్రెస్సులు కూడా అంతేనండి. తను ఎప్పుడు అంటేనే ఉంటుంది, ఏది మమ్మీ అందరి స్టిచ్చింగ్ చేసి ఇస్తావు కానీ నాదైతే ముందు రోజు సాయంత్రం అండ్ రేపు ఎటన్నా వెళ్ళేది ఉంటే ఇవాళ మార్నింగ్ చేయడం అలా ఉంటుంది అన్నట్టు నాది. పాపది కూడా సేమ్ అంతే చేస్తాను. తన బర్త్డే డ్రెస్ కూడా అంతేనండి. ఎవ్రీ బర్త్డేకు నేనే స్టిచ్చింగ్ చేస్తాను మా పాపకైతే. బర్త్డే డ్రెస్ కూడా ముందు రోజు నైట్ వన్ ట్వెల్వ్ వరకు, తన ట్వెల్వ్ వరకు ఇట్లా బర్త్డే విష్ చేసే వరకు నేను ఆ డ్రెస్ స్టిచ్చింగ్ చేస్తూనే ఉంటాను అన్నట్టు ఇలా ఉంటుంది. అండ్ మీరు కూడా ఇలాగే చేస్తారా? అండ్ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి దాదాపుగా ఇలాగే ఉంటుంది. వాళ్ళ బట్టల పైన వాళ్ళకి శ్రద్ధ ఉండదు. ఓకే స్టిచ్చింగ్ చేద్దాంలే అలా తీసుకొచ్చి పక్కకు నచ్చినవి తీసుకుంటారు, అలా అని ఏం కాదు, ఇంకా నచ్చినవి అందరికంటే ముందే తీసేసుకుంటారు. వాళ్ళకు నచ్చితే ఆ మోడల్ ఏదైనా సరే తీసేసుకుంటారు. అమౌంట్ విషయంగా కూడా ఆలోచించారు, ఓకే దీన్ని వీలైనప్పుడన్నా చేసుకుందాం కానీ తీసుకుందాం అని చెప్పేసి తీసుకుంటారు అన్నట్టు. నేనైతే ఇప్పుడు అలా బయటికి వెళ్ళినప్పుడు, మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళినప్పుడు నచ్చిన ఒక ఫ్యాబ్రిక్ ఏదైనా సరే నచ్చితే మా పాపకు నాకు అట్లా వేసుకోవచ్చు కదా అని చెప్పేసి తీసుకొచ్చుకొని పెట్టుకుంటాను. మొన్న కూడా పాపకు రీసెంట్గా రెండు మూడు టాప్స్ కుట్టాను. అవి తీసుకొచ్చి దాదాపుగా సిక్స్ మంత్స్ అట్లా అయిపోయి ఉండొచ్చు. బట్ ఊకే మా పాప కూడా మమ్మీ నా టాప్స్ స్టిచ్చింగ్ చేయవా, ఇప్పుడు సమ్మర్ కూడా వస్తుంది కదా మమ్మీ, కాటన్ ఫ్యాబ్రిక్ ఉంది అంటే. అండ్ జస్ట్ వన్ డేలో అండి ఫోర్ ఫ్రాక్స్ అయితే అంటే టాప్స్ అయితే కంప్లీట్ చేసి ఇచ్చేసాను అన్నట్టు. అలా మా పాప కోసం ఎప్పుడో కొన్నాయి అయితే మొన్న స్టిచ్చింగ్ చేశాను. ఇంకా నా అయితే ఉన్నాయి, రీసెంట్గా ఒకటి స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఇంకా దాంట్లో ఆ ఫ్యాబ్రిక్లో అంటే అండ్ త్రీ పీస్ కుర్తాలాగా తీసుకున్న ఇంకే ఇంకా రెండు డ్రెస్సులు అయితే ఉన్నాయి, అవి కూడా స్టిచ్చింగ్ చేసుకుంటాను త్వరలో. ఒకటైతే మొన్న చెప్పారు వీ నెక్ కాలర్ నెక్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఆ వీడియో కూడా చూపించండి అక్క అని చెప్పేసి అడిగారు. ఆ వీడియో కూడా చేస్తాను నెక్స్ట్. అండ్ ఇలా అయితే ఉంటుందండి. అండ్ మీరు కూడా ఇలాగే చేస్తే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. అప్పుడప్పుడు నిజంగా నేను ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, అక్క ఏమాత్రం స్టిచ్చింగ్ చేయాలని చెప్పేసి అనిపించదు అని చెప్పేసి. నిజమే సిస్టర్, నాకు కూడా అప్పుడప్పుడు అనిపిస్తుంది. బట్ అప్పుడు అనిపించినప్పుడు కొద్దిసేపు మనం పడుకోవాలనిపిస్తే పడుకోవాలి, ఫోన్ చూడబుద్ధి అయితే ఫోన్ చూడాలి. ఆ తర్వాత ఓ హాఫ్ అన్ అవర్ అట్లా టైం ఇచ్చేసి ఆ తర్వాత లేచి కంటిన్యూగా నా పని నేను చేస్తూ ఉంటాను అన్నట్టు. అలా మనకు మనమే మోటివేషన్ చేసుకుంటూ ఉండాలి. ఓకే పడుకుంటే ఏమొస్తుంది, టీవీ చూస్తే ఏమొస్తుంది, అందుకని చెప్పేసి ఏం చేయాలంటే ఓకే మనకు ఫోన్ చూడబుద్ధి అవుతే, నాకు ఎక్కువగా ఏమైనా ఫోన్ అట్లా చూడబుద్ధి అవుతే ఏమైనా ఎక్కువగా అయితే నిజంగా చెప్తున్నాను నేను, ఎక్కువగా నేను బోర్ అనిపించినప్పుడు సాంగ్స్ వినడానికి ఇష్టపడతాను. సాంగ్స్ వినుకుంటూనే నా వర్క్ అనేది కంప్లీట్ చేస్తాను. అది కుకింగ్ అయినా సరే, ఇంట్లో పని అయినా సరే, స్టిచ్చింగ్ అయినా సరే, నాకు ఇష్టమైన సాంగ్ అది కూడా ఒక రేంజ్లో సౌండ్ అనేది పెట్టేస్తాను అన్నట్టు. బయట సౌండ్ ఏ మాత్రం నాకు వినిపించడానికి ఇష్టపడను, అంత సౌండ్ పెట్టేస్తాను. ఇంట్లో ఏం జరుగుతుంది ఏంటిది అనేది ఎవ్వరికి అర్థం కాదన్నట్టు అంత సౌండ్ పెట్టేస్తాను. మా వారికి అంతగా సౌండ్ పెట్టడం ఇష్టం ఉండదు, బట్ నేనైతే నాకు బాగా ఎక్కువగా సౌండ్ పెట్టుకొని అట్లా వినడం ఇష్టం అన్నట్టు. అది కూడా మంచి అంటే డీజే సాంగ్స్ ఉంటాయి కదా, అలాంటి సాంగ్స్, లేదంటే మెలోడీ సాంగ్స్, సిచ్యువేషన్ని బట్టి సాంగ్స్ వింటాను నేను, అలా ఉంటుంది అన్నట్టు. ఎప్పుడైనా మనకు ఓపిక లేనప్పుడు మాత్రం అలా రిలాక్స్ అయిపోతాను. కానీ దాదాపు అయితే ఓకే ఇలా ఇలా ఇక్కడ పడుకొని ఫోన్ చూస్తూ ఉంటాము, అలా కూర్చొని ఫోన్ చూస్తే ఏమొస్తుంది, అక్కడ కూర్చుంటే రెండు బ్లౌజులైనా కంప్లీట్ అవుతుంది కదా అని చెప్పేసి నేను అనుకుని ఆ వర్క్ని అయితే కంప్లీట్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటాను అన్నట్టు. అలా మనల్ని మనమే మోటివేషన్ చేసుకుంటూ వర్క్ చేయాలన్నట్టు. బయట ఎండలో పోయి ఏం కష్టపడట్లేదు కదా, ఇంట్లోనే కదా అన్నట్టు అనిపిస్తుంది. చాలామంది కష్టపడి ఇంతకంటే హార్డ్ వర్క్ చేసే వాళ్ళు ఉంటారండి. అండ్ వాళ్ళని చూసి మనం కొంచెం అట్లా మోటివేషన్ చేసుకుంటూ ఉండాలన్నట్టు. ఇప్పుడు చూడండి చాలామంది ఎంప్లాయీస్ కూడా ఉంటారు, పాపం ఎక్కడెక్కడో వెళ్ళి డ్యూటీ చేస్తారు కదా, వాళ్ళు కూడా అలా అనుకుంటే కుదరదు కదా. అందుకని చెప్పేసి మనం కూడా ఇంట్లోనే కూర్చొని, అది కూడా ఇంట్లో పనులంతా కంప్లీట్ చేసుకొని మన వర్క్ అనేది మనం చేసుకుంటున్నాం అన్నట్టు. దాంట్లో పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ లేదు. అండ్ చెప్తున్నాను కదా, అండ్ కొంచెం టైం టు టైం ఫుడ్ తీసుకోవడం, టైం టు టైం వాటర్ తీసుకోవడం, అలా కొంచెం చాలామంది ఏం చేస్తూ ఉంటారు, ఓకే లే చేద్దాంలే, అప్పటికి చేద్దాం ఇప్పటికి చేద్దామని పని అట్లానే పెట్టేస్తూ ఉంటారు. మీరైతే ఫస్ట్ అటు ఇంట్లో పని అట్లనే వదిలిపెట్టేసి స్టిచ్చింగ్ మీద కూర్చున్నారనుకోండి, ఆ పని కాదు ఈ పని కాదు. అందుకని నేను చెప్పేది ఫస్ట్ ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకోండి, ఆ తర్వాత స్టిచ్చింగ్ మీద వచ్చి కూర్చోండి. ఈవినింగ్ వరకు మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు అన్నట్టు. మళ్ళీ ఈవినింగ్ వంట చేసే వరకు ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు. అన్ని పనులు అలాగే వదిలిపెట్టేసుకొని మనం వచ్చి స్టిచ్చింగ్ మీద కూర్చున్నాం అనుకోండి, ఆ పని అలాగే ఉంటుంది. ఈ స్టిచ్చింగ్ అనేది ఒడవదండి, ఒక్క వెనకాల ఒకటి ఇంకో బ్లౌజ్ ఇంకో బ్లౌజ్ అనేది వస్తూనే ఉంటుంది. అందుకని చెప్పేసి మనం ఫస్ట్ ఇంట్లో పనులంతా కంప్లీట్ చేసుకోవాలి. నేనైతే ఎక్కువగా ఎంత అర్జెంట్ ఉండని ఆ రోజు ఏమన్నా కానీ, ఎంత అర్జెంట్ అన్నా బ్లౌజులు ఉండనని నా ఇంట్లో వరకు కొంచెం ఫాస్ట్గా లేవ్వడానికి ట్రై చేస్తాను, ఇంకా ఫాస్ట్గా వర్క్ కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. కానీ ఓకే ఇవాళ అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయి కదా, మిగతా పనులు అలాగే వదిలిపెట్టేసి స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ మీద కూర్చుందాం అలా అయితే అస్సలు ఉండదు. మొత్తం ఇంట్లో అంతా వర్క్ ఎక్కడ ఇంత పెండింగ్ లేకుండా, అది కూడా బట్టలు మడత పెట్టేది అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుంటే అప్పుడప్పుడు పక్కకు పెట్టేస్తాను. బట్ అవన్నీ కంప్లీట్ చేసుకొని నా స్టిచ్చింగ్ దగ్గరకు వస్తాను అన్నట్టు. అలా చేస్తేనే నాకు కొంచెం ప్రశాంతంగా స్టిచ్చింగ్ అనేది చేయగలను నేను. లేకుంటే అన్ని పనులు అలాగే పెట్టేసుకొని ఓన్లీ స్టిచ్చింగ్ మీద వచ్చి కూర్చుందామంటే అసలు కుదరదు అన్నట్టు. అండ్ మనకు కూడా ఆ చిరాకని ఓకే మళ్ళీ స్టిచ్చింగ్ మీద కూర్చొని కూర్చొని మళ్ళీ ఆ పనులు చేయాలంటే అస్సలు ఓపిక ఉండదు. అందుకని చెప్పేసి నేను ఈ విధంగా ఇష్టపడతాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఒకవేళ మీ అంటే అన్ని పనులు ఓకే తర్వాత చేద్దాంలే అని వదిలిపెట్టుకొని పొద్దున్నే స్టిచ్చింగ్ మీద కూర్చుంటే మాత్రం ఆ పద్ధతి అనేది మానేచేయండి. ఎందుకంటే ఆల్రెడీ స్టిచ్చింగ్ మీద అంటే కొంచెం అలసిపోతాము. అండ్ అలసిపోయి మళ్ళీ ఇంట్లో వర్క్ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది అన్నట్టు. అందుకే అన్ని పనులు కంప్లీట్ చేసుకొని వచ్చి స్టిచ్చింగ్ చేసుకోవాలా చేసుకున్నాం అనుకోండి, ఓకే కొంచెంసేపు అట్లా టైర్డ్ అయిపోయామనుకో కొంచెంసేపు అట్లా రిలాక్స్ కావచ్చు. నేనైతే ఇలాగే చేస్తాను. అన్ని పనులు కంప్లీట్ చేసుకున్నాక స్టిచ్చింగ్ చేసుకున్నా మధ్య మధ్యలో ఎంత బిజీ ఉన్నా ఇదే పాటిస్తాను అన్నట్టు.
నేను
ఎప్పుడు బిజీ ఉన్నా అండ్ నేను ఎంత ఫ్రీ ఉన్నా ఇదే విధంగా ఉంటుంది. అండ్ ఇప్పుడు స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే ఎప్పుడు అంతే ఉంటుందండి. ఏదో ఒక వర్క్ ఉండనే ఉంటుంది. బట్ బోర్ అవుతుందనో అండ్ మాకు ఓపిక లేదనో అండ్ చిరాకు వస్తుంది. ఓపిక లేకపోతే పర్వాలేదు, ఒక గంట సేపు రెస్ట్ తీసుకోండి, ఆ తర్వాత మీ పనులు అనేది మీరు స్టార్ట్ చేసుకోండి. అంతేకాని ఓకే లే చేద్దాం లే తర్వాత చేద్దాం అలా అని పెట్టేస్తే మళ్ళీ అవి పెండింగ్ అవుతూ ఉంటాయి అన్నట్టు. మళ్ళీ ఎప్పటికప్పుడు ఏమైనా అర్జెంట్ వచ్చినాయి అనుకోండి, వాళ్ళకు టైంకి ఇవ్వలేరు. అందుకని చెప్పేసి చెప్తున్నాను, రెండు బ్లౌజులు ఉన్నా సరే దాంట్లో ఒక్క బ్లౌజ్ అన్న రోజుకు ఒక్క బ్లౌజులన్నా స్టిచ్చింగ్ చేయడానికి ట్రై చేయండి. ఇంకొకటి ఓపిక ఉన్నప్పుడు చేసుకోవచ్చు, అంతేగాని మొత్తమే చేయను నేను ఏ శాతనైతే ఏంగు అని చేద్దామని చెప్పేసి మాత్రం అనుకోకండి. ఇది ఇవాళ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా like and share, subscribe. Bye.